అచ్యుతానంద ఆశ్రమానికి వచ్చాము. చాలా మంది యాత్రికులు తెలియదండి అచ్యునా అచ్యుతానంద స్వామి ఆశ్రమం అంటే ఒకటి ఉందని. అన్నదానం, నిత్య అన్నదానం ఉంటుంది ఇక్కడ. బ్రహ్మంగారి మఠం వెళ్ళే దహరలో మధ్యలో ఉంటుంది అచ్యుతానంద ఆశ్రమం అయితే. కొంచెం మేరలో కనిపిస్తూ ఉంటాడు బ్రహ్మంగారు. రండి ఫ్రెండ్స్, ఒకసారి దర్శనం చేసుకుని వద్దాం. ఇక్కడైతే ఎంత ప్రశాంతంగా ఉంటుందండి. గుర్చి చూసారా, అప్పుడు పూర్వం పూర్వం ఉండేది, ఇప్పుడు మళ్ళీ అచ్యుతానంద ఆశ్రమం కాడ చూస్తున్నాం. చాలా బాగుంటది ఇక్కడ. ఈయన అచ్యుతానంద బ్రహ్మంగారు, గోవిందమ్మ బ్రహ్మంగారు స్వామి. ఇక్కడైతే నిత్య అన్నదానం ఉంటుంది ఫ్రెండ్స్. ఎనీ టైం ఉదయం తొమ్మిది నుంచి నైట్ తొమ్మిదింటి దాకా ఎంత మంది వచ్చినా అన్నదానం, నిత్య అన్నదానం అయితే ఉంటుంది. సూపర్గా ఉంటుంది ఈ ప్లేస్ అంతా కూడాను. ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం. ఇక్కడైతే ఈ మెట్ల మట్టి ఎక్కిపోతే స్వామి పాదాల దగ్గరికి వెళ్ళాలి. కింది నుంచి చూసామంటే ఆకాశం చూసినట్టు ఉంటుంది, అంత పెద్దగా ఉంటది. ఈ స్టెప్ బై వచ్చినాక ఇలా ఉంటది. ఇక్కడ ఆహ్లాదంగా నిద్రపోతున్నామమ్మ కనుక్కోండి నేనేమన్నట్టు. ఇదో ఇలా ఉంటది. మరి స్టెప్స్ అనేవి అటు ఇటు రెండు వైపులు ఉంటాయి. ఎక్కువ మంది భక్తులు వచ్చినప్పుడు ఇబ్బంది లేకుండా వెళ్ళడానికి మనమైతే ఒకసారి నమస్కారం చేసుకుని, అన్ని దేవుళ్ళు ఉన్నారండి ఇక్కడ, సర్వం ఉన్నారు, సర్వంత్రయం అంటారు కదా అలా. సో మనం పైకి అయితే వెళ్దాం రండి ఫ్రెండ్స్. వాళ్ళైనా ఎక్కచ్చండి, చాలా ఫ్రీగా చాలా బాగుంటాయి. ఒకవేళ పెద్దవాళ్ళు ఎక్కలేకపోతే ఇలా మధ్యలో సపోర్ట్ చేసుకుని ఎక్కచ్చు, నాలాంటి వాళ్ళు ఎక్కలేకపోతే. మంచి చూడు స్తంభాలు అంతా బాగా స్టాండర్డ్గా నీట్గా ఫినిష్ అయితే బాగుంది. స్వామివారి పాదం చూడండి ఫ్రెండ్స్, బ్రహ్మంగారి పాదం అయితే ఎలా ఉందో సూపర్గా ఉంటుంది. ఆయన అందని ఆకాశంలో ఉన్నట్టు పైన వచ్చినా కూడా మనము అంత పెద్దగా కనిపిస్తూ ఉంటాడు. చాలా సత్యమైనడు అండి. అచ్యుతానంద ఆశ్రమాన్ని ఏ ముహూర్తాన్ని ఇక్కడ స్టార్ట్ చేశారు కానీ నిత్య అన్నదానం చాలా మందికి పేదలకు, అలాగే వసతి సదుపాయం లేని వాళ్ళకి అన్నదాన కార్యక్రమం ఉంది. అలాగే ఇక్కడ పిల్లలకు చదివిస్తున్నారు, చాలా మంచి కార్యాలు అయితే ఇలా నిర్వహిస్తున్నారు. స్వామివారి పాదాలు ఎంత పెద్దగా వేశారో చూసండి ఫ్రెండ్స్. ఆయన పాదాలు తాకినా మనకు అదృష్టమే.
ఎంత పెద్దగా అయితే వేశారో స్వామి పాద పాదాలు, ఆయన పాదాలు ఎంత పెద్దగా ఉన్నాయో ఇక్కడ అచ్యుతానంద ఆశ్రమానికి అంత గొప్ప విశిష్టత ఉందండి. ఇక్కడ ఎవరైనా చదివించలేని పిల్లల్ని చదివిస్తారు. అన్నదానం అలాగే వస్త్రదానం అన్నీ వాళ్ళే చూసుకుంటారు. పిల్లలకు పెద్దవాళ్ళు ఎలా విచారించాలి, వాళ్ళకి ఎలా వినయంగా బతకాలి అన్నీ వీళ్ళు నేర్పిస్తారు. ఇక్కడ ఇక్కడ వదిలేసిన పిల్లలు కూడా చాలా చక్కగా చాలా సభ్రబద్ధంగా ఉంటారు. అలాగే డిసప్పాయింట్లో ఉన్న వాళ్ళకి కౌన్సిలింగ్ లాగా ఇస్తూ ఉంటారు. అన్ని ఏర్పాట్లు ఉన్నాయండి. అలాగే ఇంకొక బెనిఫిట్ కూడా ఉంది ఇక్కడ. ఏంటంటే పెళ్లి కానీ అలా పుట్టినరోజులు కానీ పెద్దవాళ్ళు మన పూర్వీకుల పేరు మీద కానీ ఎటువంటి శుభకార్యాలైనా కూడా ఇక్కడ అయినా నిర్వహిస్తే వాళ్ళు ప్రతి శుభకార్యానికి మనకు ఫోన్ చేస్తారు. అంటే బై సపోజ్ ఇక్కడ పెళ్లి వివాహాలు జరుగుతాయండి. మనకు ఉన్నంతలో స్వామివారికి సందా కట్టేసి ఇక్కడ పెళ్లి చేసుకుంటాము. మనం పెళ్లి రోజు మర్చిపోయినా వాళ్ళు మర్చిపోరు. ఫోన్ చేసి, అమ్మ ఈరోజు మీ పెళ్లి రోజు, మీ పేరు మీద ఈరోజు అన్నదానం పెడుతున్నాం, మీరు వస్తారా అని అడుగుతారు. ఒకవేళ మన వీలు కుదిరి వస్తే మన చేతుల మీదుగా అన్నదానం పెట్టిస్తారు. లేదు అంటే వాళ్ళు మన పేరు ఆ రోజు బోర్డులో రాసి ఈరోజు అన్నదాత సుఖీ భవ అని ఆ రోజు మీ పేరు మీద భోజనం అన్నదాన కార్యక్రమం చేస్తారు. ఎంత గొప్పదండి. ఎన్నేళ్ళైనా మనం గుర్తుపెట్టుకుంటామా? మనం గుర్తుపెట్టుకోలేనట్టు కూడా ఇక్కడ స్వామివారు గుర్తుపెట్టుకుంటారు. సో ఎవరైనా సరే మనం ఒకరోజు బయటకు వెళ్తే పదివేలు ఐదు వేలు పోగొట్టుకుంటూనే ఉంటాం. అదే ఆ డబ్బుని ఇక్కడ షేర్ చేయగలిగితే మనం ఉన్నన్నాళ్ళు మన పిల్లలు తల్లిదండ్రులు మన పేరు సజీవంగా మనకి వినపడుతూ ఉంటుంది. అలాంటి బెనిఫిట్ అయితే ఉంది ఫ్రెండ్స్. నాకైతే చాలా సంతోషంగా ఉంది. స్వామివారి లాగానే ఇక్కడ అన్నదానాలు కానీ కొన్ని చేసే కార్యక్రమాలు కానీ చాలా భక్తితో చాలా బాగుంటాయి. ఇక్కడ పావురాలు కూడా చక్కని పావురం ఎప్పుడైతే ఇంటి మీదకి వస్తుందో, ఇంట్లో కానీ మన పిల్లల మీద కానీ మన మీద కానీ వాళ్తుందో వాళ్ళకి సకల ఐశ్వర్యం ఉంటుంది అనేది పెద్దల విశిష్టత. ఇక్కడైతే పావురాలు వేగంగా బ్రహ్మంగారి ఒళ్ళోనే వాళ్తున్నాయి, ఆయన ఒళ్ళోనే ఆడుకుంటున్నాయి. ఎంత గొప్ప అదృష్టవంతులో ఆ పావురాలు అయితే. మనం ఎక్కడికి వచ్చామో తెలుసా? అచ్యుతానంద ఆశ్రమం దగ్గరికి, అంటే అన్నదాన సత్రం. అన్నదాన సత్రం అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక పక్క విశాలమైన పార్కింగ్ ప్లేస్, వచ్చేసి పచ్చని ప్రకృతి, పక్క వచ్చేసి మంచిగా ప్రాజెక్టులు కట్టి మంచి మంచి డెవలప్మెంట్ అయితే ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. మంచిగా డెవలప్ చేస్తున్నారు. విశాలమైన ఈ ప్రదేశం వచ్చేసి ఎటువంటి అసౌకర్యం లేకోకుండా చాలా జాగ్రత్తలు తీసుకుని అన్నదాన సత్రం అయితే నిర్వహిస్తున్నారు. ఎనీ టైం అన్న సత్రం అండి ఇది. ఎనీ టైం పెడుతూనే ఉంటారు. నిత్య అన్నదాన సత్రం సూపర్గా ఉంటుంది. అలాగే మన పిల్లల పేరు మీద కానీ మన నా పెద్దవాళ్ళ పేరు మీద కానీ వాళ్ళ మెమరీగా మనం ఏదైనా చేయాలి అనుకుంటే ఒక్కసారి అనేది టోకెన్ తీసుకుంటే వాళ్ళ జీవితకాలం మనం ఎన్నాళ్ళు ఉంటామో మన పిల్లలు పుట్టినరోజు చేయడం మనకు తెలియదు కదా ఫ్రెండ్స్. ఇక్కడైనా మన పిల్లలు పుట్టినరోజు రోజున ఒక టోకెన్ తీసుకుంటే కొంతవాటి మనీ ఇచ్చి టోకెన్ తీసుకుంటే మన పిల్లల పుట్టినరోజు ప్రతిసారి ఫోన్ చేసి మీ పిల్లల పేరు అన్నదానం పే చేస్తున్నాం మీ పిల్లల పేరు మీద. మన పిల్లల పుట్టినరోజుకు ఎన్ని సంవత్సరాలైనా సరే వాళ్ళు ఫోన్ చేసి మీ పిల్లల పుట్టినరోజు అన్నదానం ఉంటుంది రమ్మని ఫోన్ చేస్తారు. మనకు ఒకవేళ వీలు పడి రాకపోతే మన పిల్లల పుట్టినరోజు రోజు బోర్డు మీద రాసి వాళ్ళే అన్నదాన కార్యక్రమం అయితే నిర్వహించేస్తారు ఫ్రెండ్స్. సూపర్ కదా. ఎన్ని రోజులు ఉంటాం మనం అన్నదానం చేస్తామో లేదో తెలియదు, బట్ అది ఆ వేడికైతే మనకు అన్నదాన సత్రానికి వెళ్ళిన వెళ్ళాల్సిన గేట్ అయితే ఇదే. సూపర్గా ఉంటుంది. వాటర్ సదుపాయం, ఫుడ్ కానీ సూపర్గా ఉంటుంది. ఎవరైనా మల్లెపల్లి మీదుగా బ్రహ్మంగారి మఠం వచ్చే భక్తులు ఎవరైనా ఉంటే ఇక్కడ తప్పకుండా భోజనం సేవించరండి. అలాగే ఉదయం తొమ్మిది నుంచి నైట్ తొమ్మిది దాకా ఉంటుంది. ఎనీ టైం అన్నదాన సత్రం ఉంటుంది ఉంటుంది. తప్పకుండా భక్తులు భోజనం చేసి ఆయన తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా మనవి.